ఈవేళ ఏ ధైర్యంతో, ఏ నమ్మకంతో కాపుల ఓట్లు మీకొస్తాయి అని చెప్పి భావిస్తా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఎవరికి కష్టం వచ్చిందన్నా, ఎవరికి ఆపద వచ్చిందన్నా, ఎవరికి అవసరం వచ్చిందన్నా టక్కున గుర్తొచ్చే పేరు జక్కంపూడి అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కష్టంలో ఉన్నటువంటి వాళ్ళని కాపు కాసేది జక్కంపూడి కాబట్టి నిక్కచ్చిగా కాపైనటువంటి వ్యక్తి జక్కంపూడి కుటుంబం తప్పితే మీరు కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అందుగురించి దయచేసి అటువంటి పగటి కలలు కనకండి. కాపులు కూడా స్పష్టంగా ఏకపక్షంగా జక్కంపూడి రాజాకే ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.